తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత దాదాపుగా పదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారానికి దూరంగా ఉంది. అయితే ఇప్పుడు ఆ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ శ్రేణుల్లో చాలా ఉత్సాహం కనబడుతుంది. రేపు ముఖ్యమంత్రిగా revanth reddy ప్రమాణ స్వీకారం చేస్తున్న నేపథ్యంలో చాలామంది కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలు ఇక్కడ ఎల్బీ స్టేడియంకు తరలివస్తున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ని మనం కూడా మాట్లాడి తెలుసుకుందాం. చెప్పండి.
ముఖ్యంగా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. మేము తెలంగాణ జనసమితి పార్టీ ప్రొఫెసర్ కోదండరాం గారి ఆధ్వర్యంలో ఏర్పడేటటువంటి పార్టీలో పనిచేయడం జరిగింది. ఈరోజు పూర్తి స్థాయిలో కూడా కోదండరాం గారు కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం ద్వారా ఒక అఖండమైనటువంటి విజయం కాంగ్రెస్ పార్టీ సాధించింది. ఇది revanth reddy గారికి ఒక revanth reddy గారు చిరస్థాయిలో ఈరోజు నిల నిలిచిపోయేటటువంటి ఒక పరిస్థితి కూడా ఉంది. revanth reddy గారు నిజంగా ముఖ్యమంత్రి కావడం ఒక పాలమూరు బిడ్డగా, మాది కూడా అదే ప్రాంత బిడ్డగా ఒక ఆనందాన్ని వెళ్ళబుచ్చుతున్నాం. ఈరోజు ఏదైతే అమరుల ఆకాంక్ష కోసం తెలంగాణ ఉద్యమం నడిచిందో ఆ ఉద్యమాలన్నిటినీ కూడా ఆ ఉద్యమ ఆశయ సాధన కోసం revanth reddy గారు ఏ ముఖ్యమంత్రితో జరగబోయేటటువంటి రే రాష్ట్రంలో పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుందని భావిస్తున్నాం.
అంటే ప్రొఫెసర్ కోదండరాం సార్ గురించి మనం చెప్పుకుంటే ఆయన నిజంగానే ప్రొఫెసర్ అనుకోవచ్చు. దేనికంటే రాజకీయ పార్టీలా వ్యవహరించకుండా లాస్ట్ స్టేజ్లో కాంగ్రెస్ పార్టీతో అంటే revanth reddy స్వయంగా వెళ్ళి ఆయనతో మాట్లాడారు. అయితే ఆయన ఏం మాట్లాడారు అనే దాని మీద కూడా స్పష్టత రావాల్సి ఉంది. అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తానని కూడా హామీ ఇచ్చినట్టయితే తెలుస్తుంది. ఆయన అభిమానులు ఉన్నారు. ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ చేస్తారని మీరు అనుకుంటున్నారా?
కోదండరాం
హండ్రెడ్ పర్సెంట్ కోదండరాం సార్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్టర్ ఇస్తే ఈ గవర్నమెంట్ అనేది ఒక పరిపూర్ణత ఉంటుంది. పోయిన గవర్నమెంట్ లోపల తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపిన కోదండరాం సార్ గారికి మరి మొండి చేయి చూపించడం జరిగింది కేసీఆర్ గారు.
అవును,
ఈ ప్రభుత్వం లోపల ఆయనకు మంచి బాధ్యతలను అప్పచెప్పి ప్రభుత్వం లోపల మంచి అన్ని శాఖలలో కూడా ఈయనకు చేసిండు కాబట్టి ఉద్యమాల లోపల నిరుద్యోగుల సమస్యలు కానీ, మరి డ్యాంల సమస్యలు కానీ, నీటిపారుదల సమస్యలు కానీ, రైతు కూలీల సమస్యలు కానీ, పోడు భూముల సమస్యలు కానీ, ఈ తొమ్మిదేళ్ల పాలన లోపల భూ నిర్వాసితుల సమస్యలు కానీ, ప్రతి ఒక్క సమస్య మీద పోరాటం చేసినటువంటి ఈ కోదండరాం సార్ గారికి బాధ్యత ఏదో ఒక దగ్గర మంచి పోర్ట్ఫోలియో ఇస్తే మంత్రి పదవి ఇస్తారా?
అవును, అవును. అంటే ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారనుకుంటున్నారా, లేకపోతే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా చేసి ఉద్యోగాలు?
చైర్ నేనేమంటున్నా అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ అంటే ఒక దగ్గర కోదండరాం సార్ యొక్క శక్తిని ఆపేయడమే జరుగుతుంది. ఒక మినిస్టర్ కనుక ఇస్తే అన్ని శాఖలలో కూడా ఏం ప్రాబ్లం ఉందో తెలుసుకునే సత్తా, దాన్ని ఆకలింపు చేసుకునే సత్తా కోదండరాం సార్కు అది సాధ్యమవుతుంది.
అవును,
కాబట్టి ఏదైనా సమస్య ఇంతవరకే మనం చేయగలమని చెప్తే ప్రజలు కూడా నమ్ముతారు. ఇగో ఇక్కడ ఇంత బడ్జెట్ ఉంది, మనకి ఈ పరిస్థితి ఉంది, ఇగో ఇన్ని ఉద్యోగాలే మనం ఇప్పుడు ఇవ్వగలుగుతాము, ఇగో ఈ డ్యామ్కి ఇప్పుడే మనం ఇన్ని నిధులు ఇవ్వగలుగుతాము, ఇక్కడ ప్రాబ్లంలో ఉంది, పోయిన ప్రభుత్వం మొత్తం సర్వనాశనం చేసింది కాబట్టి మేము ఇప్పుడు రిపేర్ చేస్తున్నామని చెప్తే కోదండరాం సార్ చెప్తే ఆగుతారు.
అవును, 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 ఓకే,
కానీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్తే ఆగే పరిస్థితి అయితే ఉండదు.
అవును. అదే ఇప్పుడు గవర్నర్ కోటాలో దాదాపుగా రెండు ఖాళీలు ఉన్నాయి కాబట్టి గతంలో కోదండరాం సార్కి ఇచ్చిన హామీ మేరకు ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని ఇవ్వాలని ఆయన అభిమానులందరూ అంటే తెలంగాణ ఉద్యమకారులందరూ కోరుకుంటున్నారు. మీరు చెప్పండి సార్.
ఉద్యమకారుడిగా అతను ప్రొఫెసర్గా గత ముప్పై సంవత్సరాల నుంచి ప్రొఫెసర్గా ఉన్న అతనికి మాకు అంటే పార్టీతో పొత్తు పెట్టుకోకన్నా ముందే బేషరతుగా మద్దతు ఇచ్చేటప్పుడే revanth reddy గారు మాట ఇవ్వడం జరిగింది. విద్యాశాఖ మంత్రిగా ఇవ్వడానికి వాళ్ళు ఆల్రెడీ అంటే చెప్పడం జరిగింది, అయిపోయింది కూడా. ఇప్పుడు అంతా కూడా జస్ట్ ఫార్మాలిటీ మాత్రమే. ఎందుకంటే ఆయన ఒక ఉన్నతమైనటువంటి విద్యావేత్తగా, మొత్తం రాష్ట్రాన్ని తన ఉద్యమంతో నడిపినటువంటి వ్యక్తిగా, అంటే ఉద్యమకారులకు ఒక సముచితమైనటువంటి స్థానాన్ని కల్పిస్తాం అని చెప్పి మిగతా ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం కల్పించలేదని చెప్పి చేసినటువంటి ఆరోపణలకు ధీటుగా ఇప్పుడు ఈయనకు అంటే విద్యాశాఖ మంత్రి ఇస్తామని చెప్పి మా దగ్గర ప్రామిస్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఆల్మోస్ట్ అలా అయిపోయిందని కూడా మాకు వినికిడి ఉంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు ఏంటంటే విద్యాశాఖ మంత్రి ఇస్తే ఇప్పుడు మనకు తెలంగాణకు కావాల్సింది రెండే అంశాలు, ఒకటి విద్య, వైద్యం. ఇవి రెండు ఉచితంగా ఇస్తే చాలు, మిగతా ఏ అంశాలు ఉన్నా లేకపోయినా సంస్కరణలు తీసుకురావడానికి చాలా ఈజీగా ఉంటుందని చెప్పి భావించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయిందని చెప్పి మాకు ఉన్నటువంటి సమాచారం.
అంటే తెలంగాణ ఇచ్చిన పార్టీనే తెలంగాణ ప్రజలు ఇప్పుడు అధికారంలోకి తీసుకొచ్చారు. కేవలం అంటే ఒక కుటుంబానికి ఆ తెలంగాణ ఫలితాలు అందకుండా మొత్తం రాష్ట్ర ప్రజలు అందేలా మీరు భావిస్తున్నారా? ఈసారైనా ఈ కాంగ్రెస్ పాలనలోనైనా రాష్ట్ర ప్రజలకు ప్రజా తెలంగాణ ఏర్పడింది అనుకుంటున్నారా?
అంటే తెలంగాణ వచ్చినాక వాస్తవానికి కేసీఆర్ మొత్తం ఆయన కుటుంబానికే ప్రతి నిధులు పోయినాయి, కమిషన్లు పోయినాయి. ఎందుకంటే నిరుద్యోగులను నిండా ముంచిండు, రైతులను మోసం చేసిండు, అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి తెలంగాణ వ్యతిరేకులను, ఉద్యమ వ్యతిరేకులను ప్రభుత్వంలో చేర్చుకున్నాడు. తెలంగాణ ఉద్యమంలో గల్లీ నుండి ఢిల్లీ వరకు సకల జనులను ఏకం చేసి తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో ఉన్నాడు ప్రొఫెసర్ కోదండరాం గారు. ప్రొఫెసర్ కోదండరాం గారు తనకు తెలియకుండానే ఉద్యమంలో అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుంది, తెలంగాణ రావాలని చెప్పినటువంటి వ్యక్తి ప్రొఫెసర్ కోదండరాం గారు. అట్లాంటి వ్యక్తి తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారి యొక్క నియంకుశత్వ ప్రభుత్వంలో ప్రతి ప్రజా వ్యతిరేక విధానాలపైన ప్రొఫెసర్ కోదండరాం గారు నిరంతరం స్పందించిండు, కొట్లాడిండు. కాబట్టి అందులో భాగంగానే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎటువంటి సీట్లు వచ్చినా ఇవ్వకున్నా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి ప్రొఫెసర్ కోదండరాం గారు, టీజేఎస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంటు ప్రభుత్వం ఏర్పడబోతుంది కాబట్టి వెంటనే వాళ్ళు ఆలోచించి, ఎందుకంటే ఇట్లాంటి మేధావిని, ఇట్లాంటి ఉద్యమ వేత్తను వ్యక్తిని ప్రభుత్వంలో ఉండడం వలన అన్ని వర్గాల గురించి ఆలోచించే వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి ప్రొఫెసర్ కోదండరాం గారు. ప్రభుత్వంలో ఉంటే ప్రభుత్వానికి హుందాతనం ఏర్పడుతుంది. అన్ని వర్గాల ప్రజలు కానీ, ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగులు కానీ, రైతులు కానీ కోదండరాం గారికి ఒక అటాచ్ ఉంది కాబట్టి అక్కడ సమస్యలను ఒక పరిష్కరించడం కోసం ప్రొఫెసర్ కోదండరాం గారు స్పందిస్తారని చెప్పి కూడా ప్రజలకు భరోసా ఉంది. ఆ ప్రజలకు భరోసా ఉంది కాబట్టి ప్రొఫె మన revanth reddy గారు కానీ ఇప్పుడున్నటువంటి కాబోయే ముఖ్యమంత్రి కాబ కాబట్టి ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వంలో ప్రొఫెసర్ కోదండరాం గారికి సముచిత స్థానం కల్పిస్తూ ఒక విద్యాశాఖ రూపంలో ఏ అవకాశం ఇస్తే ఒక విద్యా విధానం బాగుపడే అవకాశం ఉంటుంది. ఎందుకు బాగుపడే అవకాశం ఉంటుందంటే కేసీఆర్ ప్రభుత్వంలో నాలుగు వేల పాఠశాలలను గ్రామీణ ప్రాంత విద్యార్థులకు విద్యను దూరం చేయడంలో కుట్రలో భాగంగా విద్యా సంస్థలు మూసివేసిండు. కాబట్టి ప్రొఫెసర్ కోదండరాం గారు ఆ ప్రభుత్వంలో ఉండడం వల్ల విద్యా విధానం బాగుపడుతుంది, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేకూరుతుందని మా యొక్క అభిప్రాయం. ఎందుకంటే కేసీఆర్ మోసం చేసింది కాబట్టి నిరంకుశత్వ ప్రభుత్వాన్ని దింపిరు, ప్రజలు దింపిరు కాబట్టి ప్రభుత్వంలో కే ప్రొఫెసర్ కోదండరాం గారు భాగస్వామిగా ఉండడం వలన హుందాతనంగా ప్రభుత్వానికి ఉంటుందని నా యొక్క అభిప్రాయం అండి.
తెలంగాణ ప్రజలైతే కాంగ్రెస్ పార్టీ మీద చాలా భరోసాతోనూ ధీమాతోనూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ తమ సంక్షేమం కోసం, తమ అభివృద్ధి కోసం పాటుపడుతుందని వాళ్ళు చాలా ధీమా వ్యక్తం చేస్తున్నారు.